BRS TV news కి స్వాగతం. ఆదోని జిల్లా చేయాలి, మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలి, వైకాపా పార్టీ నాయకులు డిమాండ్. ఆదోనిని కూటమి ప్రభుత్వం వెంటనే జిల్లాగా ఏర్పాటు చేయాలని మాజీ పార్లమెంట్ సభ్యురాలు బుట్టా రేణుక, మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదోనిలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి విగ్రహం వద్ద గత 16 రోజుల నుంచి ఆదోని జిల్లా కోసం చేస్తున్న రిలే నిరాహార దీక్ష శిబిరానికి వెళ్లి ఇరువురు కూడా పూర్తి మద్దతు ప్రకటించారు. నిరాహార దీక్షలో కూర్చున్న వారిని అభినందించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక, సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆదోని జిల్లా కావాలన్న ఆకాంక్ష ప్రజల నుంచే వచ్చిందని, ఆదోని జిల్లా అయితే కర్నూలు జిల్లాలో ఉన్న పశ్చిమ ప్రాంతానికి ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని వారు స్పష్టం చేశారు. జిల్లా అయితే కొత్త పరిశ్రమలు, ప్రభుత్వ కార్యాలయాలు వచ్చి ఈ ప్రాంతంలో ఉన్న యువకులను ఉద్యోగ అవకాశాలు వస్తాయని వారు పేర్కొన్నారు. ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయ నియోజకవర్గం చాలా వెనుకబడి పోయాయని, పరిశ్రమలు మూతబడి వేలాది మంది కార్మికులు వారి కుటుంబాలు ఉపాధి కోల్పోయి ఆకలి చావులకు గురయ్యారని వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతమైన ఉమ్మడి ఆదోని డివిజన్ను ప్రాంతాల అభివృద్ధి కావాలంటే ఆదోని జిల్లా చేయడమే ఒకే ఒక మార్గమని ప్రజలు గ్రహించి ఈ రోజు ప్రజల నుంచే కర్నూలు జిల్లా ఉద్యమం ప్రారంభమైందని వారు స్పష్టం చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన ఆదోని మెడికల్ కాలేజీని కూడా కూటమి ప్రభుత్వం పూర్తి చేసి ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వమే నిర్వహించాలని వారు ఇరువురు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం తలుచుకుంటే ఆదోని జిల్లాతో పాటు మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వ నిర్వహణతో జరగడం ఎంతో సులభంగా జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ఆందోళన చేస్తుంటే కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి జిల్లా చేయకపోవడం చాలా శోచనీయమని అన్నారు. కాబట్టి ఆదోని పెద్ద తుంబలం మండలంగా కూడా ఏర్పాటు చేయాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎమ్మిగనూరు నుంచి దాదాపు 1000 మంది వాహనాల్లో వచ్చి నిరాహార దీక్షకు పూర్తి మద్దతు ప్రకటించారు. కర్నూలు జిల్లా వైకాపా ఉపాధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి, ఆదోని మున్సిపల్ చైర్మన్ లోకేశ్వరి, వైకాపా ప్రచార అధ్యక్షులు పరిగెల నారాయణ, వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టణ అధ్యక్షులు దేవా, కౌన్సిలర్ ఫయాజ్, శ్రీలక్ష్మి, వైకాపా నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షులు ఏసేబు, వైకాపా పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ప్రజల మనోభావాల్ని చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలి. ఇన్ని రోజులుగా రిలే నిరాహారదీక్షలు చేస్తా ఉన్నారు. జిల్లా కావాలా, మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశం ప్రజల్లో ఉంది. మీ అనేది కూడా ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
చంద్రబాబు నాయుడు అనుకుంటే, కూటమి ప్రభుత్వం అనుకుంటే ఇదే పెద్ద సంగతి కాదు. ఇవ్వాలనుకుంటే జిల్లాని మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరంగా నడపచ్చు. అయినా ఏది కూడా పట్టినట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి కూడా మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే అందరి కోరిక ఇది. దాదాపుగా 100 కిలోమీటర్లు మనం పోవాల్సి వస్తా ఉంది జిల్లా హెడ్ క్వార్టర్స్కి. కర్నూలు పోవాల్సి వస్తా ఉంది. ఏదైనా పనులు కావాలన్నా కూడా కర్నూలు పోవాల్సి వస్తా ఉంది. అలాంటి పరిస్థితి లేకోకుండా ఆదోని జిల్లా అయిందంటే అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఒక ఆలోచన ఒకటి. ఇక పేద ప్రజలు కానీ, ఎవరైనా పేద విద్యార్థులు కానీ ఎంబీబీఎస్ చదువుకోవాలనుకున్నా వైద్యపరంగా కూడా దాదాపుగా 100 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. కాబట్టి అవన్నీ ఉండరాదు, అలాంటి ఇబ్బంది పడరాదని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే
ఉపయోగం ఉంటుంది. ఇక్కడ ప్రజలకి పరిశ్రమలు వస్తే ఉపాధి దొరుకుతుంది, ఇరిగేషన్ వస్తుంది, అలాగే విద్య, వైద్య పరంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో ఏదైతే రాయలసీమ పశ్చిమ ప్రాంతం వెనుకబడి ఉందని అందరికీ తెలుసు. ఇది ఒక మంచి అవకాశం. ఆదోనిని జిల్లాగా మనం చేసుకుంటే అభివృద్ధి పదంలో ముందుకు పోవచ్చు. తప్పకుండా కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్న ప్రజలను ఆలోచించి ఏ విధంగా అయితే వలసలు పోతున్నారో ఆ వలసలను కూడా ఆపడానికి మంచి రీజన్ అవుతుంది.
మైక్ కొంచెం ఇంకా ముందు పోయి ముందు పెట్టు.
ఇది జిల్లా అవుతే ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. ఉపాధి దొరికితే ఎన్నో కుటుంబాలు జీవనోపాధికి ఆధారపడి సంతోషంగా ఉంటారని
ఎవరు చేయ అన్నా బలరామ చేదినా, బలరామ చేదినా.
తెలియచేసుకుంటూ ఈరోజు ఎమ్మిగనూరు నుంచి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి 700 నుంచి 800 మంది ఇవాళ వచ్చి ఇక్కడ స్వచ్ఛందంగా ఇక్కడ మద్దతు తెలపడం జరుగుతుంది. అదే మద్దతు మెడికల్ కాలేజీ కూడా ఇవాళ అందరూ కూడా మెడికల్ కాలేజీ కూడా ప్రైవేటైజేషన్ ని రద్దు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాము.
ఫేస్ కనపడదు, కొద్ది కింద పెట్టు.
ఇది జిల్లా అవ్వాలి, ఆరేకల్లి దగ్గర మెడికల్ కాలేజు ప్రభుత్వమే నడపాలి అని మేము అందరం కూడా ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా, సామాన్యులకి, ప్రతి ఒక్కరికి, ప్రజలకందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చి మా జీవన పరిమాణాలని వాళ్ళు పెంపొందేలాగా ఈ కార్యక్రమాలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ.